రేపే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే కోటి జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలన్నీ కూడా పోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహంతో మీ జీవితం అనేది బంగారుమయమవుతుందన్నమాట. ఎందుకంటే స్నానం అనేది ఒక్క శరీర శుద్ధికే కాదండి, మన జాతకాన్ని శుద్ధి చేయటానికి, మన యొక్క పాపాలను శుద్ధి చేయటానికి, మన యొక్క దోషాలన్నింటినీ కూడా కడిగేయటానికి ఈ స్నానం అనేది ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో స్నానం అనేది చాలా పవిత్రంగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, ఏం చేస్తే మన ఈ బాధలు పోతాయి, ఎలా మేము తెలిసి తెలియక ఏదన్నా చేసిన పాపాలను ఎలా కడుక్కోవాలి, ఇలా ఏంటంటే చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఈ సమస్యల నుంచి బయటపడే దారే లేదా, అసలు ఎలా చేయాలో కూడా మాకు అర్థం కావటంలా, పరిస్థితులన్నీ కూడా మా మీద పగపట్టినట్లుగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఆస్తులు అంతస్తుల సంగతి తర్వాత, కనీసం ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లేదు, కనీసం ఒక్క రోజైనా మనశ్శాంతిగా ఉండటం లేదు, కాసేపు నవ్వితే కాసేపటికి ఏం జరుగుతుందో తెలియట్లేదు, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసేసి చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అలాంటివన్నీ కూడా పోయి, అంటే కొంతమందికి అప్పుల సమస్యలు ఉంటాయి, కొంతమందికి కుటుంబంలో సమస్యలు ఉంటాయి, కొంతమందికి భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, కొంతమందికి పిల్లల మూలాన మనశ్శాంతి ఉండదు. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా, కొంతమందికి ఏమో అద్దెళ్ళల్లో ఉంటా వాళ్ళ చేత ఒక మాట వీళ్ళ చేత ఒక మాట అనిపించుకుంటా, కనీసం దేవుడా ఉండటానికి ఒక్క నీడన్నా ఇవ్వలేకపోయావా అని చెప్పేసేసి ఇట్లా ఏంటంటే రకానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మనిషికి ప్రతి ఇంటింటికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మనకి ముందేంటంటే ఆ పాపాలను దోషాలను మనం కడుక్కున్నట్లయితే, అంటే మనం తెలిసి చేసే వాటిని పాపాలు అనరండి, మనం ఏది కూడా తెలిసి కావాలని చెయ్యం, కానీ తెలియక కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. మన మాట వల్ల ఎవరన్నా ఒకే ఇబ్బంది పడవచ్చు, మన ప్రవర్తన వల్ల ఒక్కొక్కసారి ఎవరన్నా ఇబ్బంది పడవచ్చు, లేదా గత జన్మ పాపాలు అనేవి మనకు తెలియకుండా వెంటబడుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా పోయినప్పుడు మనకి వాటి రోజున జీవితం అనేది బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి దానికి ఒక మంచి దారి ఈ స్నానం చేసేటటువంటి నీరు అనమాట. స్నానం చేసేటటువంటి నీరు చాలా శక్తివంతమైనవి. అందులో మనము ఇవి వేసుకొని ప్రత్యేకమైనటువంటి పౌర్ణమి తిథుల్లో చేస్తే మనకు ఆ నీరు అనేవి ఇంకా పవిత్రంగా మారతాయి అన్నమాట. కాబట్టి ఇలా చేయండి. పౌర్ణమి అంటే ప్రత్యేకమైందండి, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ పౌర్ణమిని ఏంటంటే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు, అలాగే ఏరువాక పౌర్ణమి అని అంటారనమాట. మనకి ప్రతి నెల కూడా పౌర్ణములు ఏంటంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే అన్నింటికీ అంత అద్భుతమైన శక్తులు అనేవి ఉండవన్నమాట. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ఏంటంటే శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది మనకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుందని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి పౌర్ణమి తిథి రోజున మనకి ఖర్చు లేని ఇలాంటి పరిహారాలు ఏంటంటే మన తలరాతనే మార్చేస్తాయి అన్నమాట. అంటే మనం పూజలు ఎంత పవిత్రంగా చేసుకుంటూ ఉంటామో అలాగే ఈ పరిహారాలు అనేవి కూడా అంత పవిత్రంగా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. చిన్న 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 మెలకువలు అనమాట. అవి తెలుసుకోగలిగితే మన జీవితం అనేది బంగారుమయం అవుతుంది. ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా తలకు నూనె అనేది రాసుకోకూడదు. అలా రాసుకుంటే మాత్రం దరిద్రం పట్టి పీడిస్తుంది. తలంటు స్నానం అనేది ఆచరించాలన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, ఇలా స్నానం చేయటము, స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేసుకోవటము, తర్వాత ఇంట్లో లక్ష్మీదేవికి అంటే లక్ష్మీనారాయణులకు చక్కగా దీపారాధన చేసుకోవటము. ఎందుకంటే మనకి ఈ పౌర్ణమి ఎంత పవిత్రమైనదో మనకి హిందూ శాస్త్రాల్లో చాలా విశిష్టత ఉంది. పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారం ఏంటంటే ఏదైనా సరే అద్భుతంగా సిద్ధిస్తుంది. పెద్ద పెద్ద ఋషులు, మునులు, యోగులు, మహానుభావులు లాంటి వాళ్ళు ఇలాంటి రోజుల్లో ఇలాంటి నియమాలన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. అందులోనూ పెద్ద పెద్ద గొప్ప వాళ్ళ యొక్క ధనవంతుల రహస్యం కూడా ఇలాంటివేనమాట. వాళ్ళని ఎప్పుడు చూడండి, ఎప్పుడు కూడా అంటే కొంచెం ఇలాంటివి ఏదన్నా వచ్చినప్పుడు కానివ్వండి, ఎప్పుడు పూజలని, వ్రతాలని, నోములని ఏదో ఒకటి గుళ్ళకు తిరుగుతూ ఉంటాం, ఇట్లా చేస్తానే ఉంటారు. వాళ్ళు చేసేదానికి తగ్గట్లుగా వాళ్ళకి కలిసి వస్తూనే ఉంటుందన్నమాట. మనం ఏంటంటే బాధలు, కష్టాలు, సమస్యలు, ఇల్లు ఇవన్నీ అనుకుంటా మనం ఏంటంటే ఇంక ఇలాగే పడిపోతున్నాము. కానీ మన సమస్యలన్నీ కూడా కాస్తంత పక్కన పెట్టేసేసి కాస్త ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనం కూడా వాళ్ళకిలాగా మారిపోవచ్చు. అది పెద్ద బ్రహ్మ విద్యేం కాదు కదండి. దైవానుగ్రహం తెచ్చుకోవటం ఏంటంటే అది మన చేతుల్లో పని అనమాట. మనం చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత మహదేవ అంటారు. అలా మనం చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఖచ్చితంగా మన తలరాత కూడా మారిపోతుంది. తలరాత మారాలి అని అంటే కష్టపడి పని చేయటంతో పాటుగా ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా పాటించాలన్నమాట. అప్పుడు ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా ఇంట్లో మాంసాహారాలు అనేవి వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు స్నానం చేసిన తర్వాత నలుపు రంగు బట్టలు అనేవి పొరపాటును కూడా ధరించకూడదు. నలుపు రంగు బట్టలు కనుక ధరిస్తే నాలుగు దిక్కుల నుంచి సమస్యలు వచ్చి పడతాయి. నరుల దిష్టి అనేది అంటే ఆ నలుపు అనే దానికి మనం ఏంటంటే చాలా రకాలుగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన నరదిష్టి ప్రభావం కూడా పెరుగుతుంది. ఇలా నకారాత్మక శక్తులు కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న నియమాలు అనేవి పాటించండి. ఇక మీరేంటంటే ఇక్కడ చూపించినట్లుగా మనం స్నానం చేసేటటువంటి నీటిలో మీరు వేసుకోవాల్సింది ఏమిటి అని అంటే మనకి వేపాకులు ఉంటాయి కదండి. వేప చెట్టు చాలామందికి ఇళ్ళ దగ్గరలో ఉంటుంది, కొంతమందికి కొంచెం రోడ్డు పక్కల ఉంటా ఉంటాయి. మనకి పల్లెటూరులో గమనించినట్లయితే ఇంటింటికి కూడా ఒక వేప చెట్టు ఉండేది. వేప చెట్టు ఏంటంటే దేవతా వృక్షం అన్నమాట. వేప చెట్టులో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు, లక్ష్మీదేవి తల్లి కూడా కొలువై ఉంటుందన్నమాట. వేప చెట్టు మనకి ఆకాశం నుంచి అమృత బిందువులు పడినప్పుడు వేప చెట్టుగా మొలిచింది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. మనం జీవితంలో ఒక్క వేప చెట్టునైనా నాటితే మనకున్నటువంటి పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి వేప చెట్టు అంత శక్తివంతమైనది, అంత పవిత్రమైనది అనమాట. కాబట్టి ఈ రోజున మీరేంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఒక గుప్పెడు వేపాకులను కోసుకొచ్చుకోండి. మనకి ఇవి లేత ఆకులు చిగుర్లు ఉంటాయి కదండి, అవి కోసుకొచ్చుకోండి. కోసుకొచ్చుకొని చక్కగా ఇంట్లో మీరు స్నానం చేసేటప్పుడు ఏంటంటే మీరు మామూలుగా కాస్త వేడి నీళ్ళు పోసుకుంటారనుకోండి, ఆ వేడి నీళ్ళల్లో కొంచెం ఈ వేపాకులు వేసేసి కలుపుకొని స్నానం చేయొచ్చు. లేదనుకోండి మామూలుగా చల్లటి నీళ్ళు చల్లటి నీళ్ళతో స్నానం చేశారనుకోండి, ఈ వేపాకులు ఉంటాయి కదా, ఒక గుప్పెడు వేపాకులను తీసుకొని కొంచెం చేతితో అట్లా అట్లా కొంచెం తుంచినట్లుగా చేస్తే, అంటే అందులో ఉన్నటువంటి ఆ పోషకాలు అనేవి ఈ నీటిలోకి రావటానికి, అంటే డైరెక్ట్గా మనం చన్నీటిలో వేసేస్తే ఏంటంటే పెద్దగా ఆ ఆకుల్లో ఉన్నటువంటి శక్తి మనకు రాదు. వేడి నీళ్ళల్లో వేసుకుంటే వస్తాయి మళ్ళీ. అలాగా అలా కాకుండా చల్లటి నీళ్ళతో స్నానం అనేది కనుక మీరు చేస్తే ఆ వేపాకుల్ని చిదిమి కొంచెం అంటే తుంచేసేసి అట్లా వేసుకోండి. అలా వేసుకున్నప్పుడు ఆ వేపాకుల్లో ఉన్నటువంటి శక్తి అనేది మన నీటిలోకి చేరుతుందనమాట. అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటే వేసుకోండి, లేదా మామూలుగా వేపాకులు వేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ రెండిట్లో మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఆ నీరు అనేవి పవిత్రంగా మారతాయి అన్నమాట. మీరు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. వేపాకులు వేసుకుని స్నానం చేయటం వలన మీ జాతక దోషాలు పోతాయి, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. ప్రత్యేకంగా ఈ పౌర్ణమి రోజున ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క ఆశీర్వాదం అనేది దొరుకుతుంది. మనకు ఒంటికి ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ఆ నీరు శక్తివంతంగా పవిత్రంగా మారుతుంది. ఆకులను వేసుకునేటప్పుడు కాస్త నీటితో శుభ్రంగా కడుక్కొని వేసుకోండి, ఎందుకంటే కాస్త ఏదన్నా దుమ్ము ధూళి ఉంటే పోతాయి అన్నమాట. అలాగా వాటన్నింటినీ కూడా వేసుకొని ఈ నీటితో స్నానం చేయండి. ఇలా చేసి చూడండి, మీ శరీరానికి ఏంటంటే ఒక నూతనమైనటువంటి ఉత్తేజము, హుషారు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా యాక్టివ్గా ఉంటారు, ఆయుష్ కూడా పెరుగుతుంది, ఆరోగ్యము పెరుగుతుంది. ఎందుకంటే వేపాకులు వేసుకుని స్నానం చేసి చూడండి, ఎంత బాగుంటుందండి అసలు. వెనకటి రోజుల్లో అయితే ఇట్లా సున్నిపిండి అని చక్కగా నలుగు పెట్టుకొని నూనెతో మర్దనా చేసుకుని చక్కగా ఎంత సంప్రదాయంగా కుంకుడికాయలతో స్నానాలు చేసేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. శరీరం అట్లా ఏంటంటే చక్కగా రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉండేదనమాట. అలా వేసేసి చక్కగా రుద్దుకోండి, ఆకులను కూడా తీసుకొని కాస్త ఒళ్ళంతా రుద్దుకోండి. అసలు మీ ఒళ్ళు అంటే శరీరం కూడా ఏంటంటే ఎంతో తేజస్సుగా మారిద్ది, అనారోగ్య సమస్యలు పోతాయి. ఇలాగా మనకు జాతక దోషాలు పూర్తిగా తొలగిపోయి ఆ నీరు అనేవి చాలా శక్తివంతంగా మారతాయి. అదే శక్తి మనకు కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా వేపాకులు కావచ్చు, లేదా పసుపు కూడా యాంటీబయాటిక్ అనమాట. పసుపు మనకేంటంటే సర్వరోగ నివారణి అనమాట. పసుపును వేసుకోవటం వలన మనకి ఒంట్లో రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుందనమాట. అలాగే జాతక దోషాలను కూడా తీసేస్తుంది. పసుపు బంగారంతో సమానం. ఇట్లా మీకు రెండిట్లో ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. రెండూ లేవనుకోండి కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని చేయండి. అలా చేసుకున్నా కూడా మీకు నరదిష్టి, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేసి చక్కగా పసుపు రంగు బట్టలు కానీ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు కానీ వేసుకొని మీరు చక్కగా పూజ చేసుకోండి. మీకు అందులో అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలు, మనకు పౌర్ణమి కాబట్టి తెలుపు రంగు పుష్పాలు అవ్వచ్చు, లేదా ఎరుపు రంగు పుష్పాలు అవ్వచ్చు. మనకు తెలుపు రంగు పుష్పాలతో పూజ కనుక చేసినట్లయితే ఎంత బాగా కలిసి వస్తుందండి. ఆ ఇంట్లో శాంతి, అసలు సంతోషాలకు కొరత అనేది ఉండదన్నమాట. చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. నైవేద్యంగా ఒక పండో, పువ్వో, ఫలమో లేదా పాయసము ఇలా చేసుకొని చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టుకోండి. అలాగే ఇంట్లో కూడా పాలు పొంగించండి. ఇలా చేసి చూడండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఒక నూతన ఉత్తేజం వస్తుంది. తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే ఆడవాళ్ళు కూడా అలా చేసిన తర్వాత పసుపు రంగు బట్టలు కానీ ఇలాంటివి ఏమైనా కట్టుకొని కాళ్ళకు కూడా పసుపు రాసుకోండి. చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకోండి, కుంకుమ పెట్టుకోండి, తల నిండా పువ్వులు పెట్టుకోండి. చక్కగా ఇలా సంప్రదాయబద్ధంగా రెడీ అవ్వండి. ఎంత బాగా ఒక లక్ష్మీ కళ అసలు ముందు మీలోనే ఉట్టిపడుతుందనమాట. ఆ ఇంటికి మీరే లక్ష్మీదేవులుగా మారుతారనమాట. అంత శక్తివంతంగా ఇలాంటి నియమాలు అనేవి పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని ఈ పౌర్ణమి రోజున మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వలన మీరు అంటే సంవత్సరం సంవత్సరానికి మీ సంపాదన అనేది అంత దినదినాభివృద్ధి అనేది జరుగుతుంది. మీ మనోవాంఛ అనేది కూడా తప్పకుండా ఫలిస్తుంది అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.